Hi friends, welcome to my channel. D S C ప్రిపరేషన్లో అకాడమీ బుక్ నుంచి మనము హిస్టరీలో మొఘల్ సామ్రాజ్యం అనే పాఠం నుంచి బిట్స్ అనేది నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్, మొఘలు చక్రవర్తులలో ఎవరి పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు? First one Babur, second one Akbar, third one Jahangir, fourth one Shahjahan. దీనికి ఆన్సర్ వచ్చేసి షాజహాన్. చూడండి, మొఘల్ చక్రవర్తి ఎవరి పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారంటే షాజహాన్ షాజహాన్. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ చక్రవర్తులలో ఎవరిని దురదృష్టవంతుడుగా పేర్కొంటారు? ఈ చక్రవర్తులలో ఎవరిని దురదృష్టవంతుడుగా పేర్కొంటారంటే first one Humayun, second one Shahjahan, third one Jahangir, fourth one Aurangzeb. దీనికి ఆన్సర్ వచ్చేసి హమాయూన్ హుమాయూన్. చూడండి నెక్స్ట్ క్వశ్చన్, ఏ జంతువుతో పోరాడటం వలన ఫరీద్కు షేర్ ఖాన్ అనే పేరు వచ్చింది? ఫస్ట్ వన్ సింహం, సెకండ్ వన్ పులి, థర్డ్ వన్ ఏనుగు, ఫోర్త్ వన్ ఏది కాదు. చూడండి దీనికి ఆన్సర్ వచ్చేసి పులి. చూడండి, ఈ జంతు పోరాటంతో ఫరీద్కు షేర్ ఖాన్ అనే పేరు వచ్చిందంటే పులి అనే జంతువు పోరాడటం వలన ఆ పేరు వచ్చిందంట. చూడండి, బాబర్ అనే పర్షియా పదానికి అర్థం. ఫస్ట్ వన్ చిరుత, సెకండ్ వన్ సింహం, థర్డ్ వన్ ఏనుగు, ఫోర్త్ వన్ పెద్ద పులి. దీనికి ఆన్సర్ వచ్చేసి పెద్ద పులి. చూడండి, బాబర్ అనే పర్షియా పదానికి అర్థం ఏంటంటే పెద్ద పులి అని. మొఘలుల సామ్రాజ్య స్థాపకుడు. First one Akbar, second one Humayun, third one Babur, fourth one Jahangir. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫిఫ్త్ వన్ ఆన్సర్ వచ్చేసి బాబర్. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరంటే బాబర్. నెక్స్ట్ క్వశ్చన్, భిన్నమైన దాన్ని గుర్తించండి. చూడండి ఇక్కడ భిన్నమైన దాన్ని అంటే ఒకటి first one Babur, second one Aurangzeb, third one Hemu, fourth one Akbar. దీంట్లో భిన్నమైనది ఏదంటే హేము. చూడండి ఇక్కడ ఫస్ట్ భిన్నమైనది బాబర్ కరెక్ట్, ఔరంగజేబు, అక్బర్. ఇక్కడ వేరుగా ఉన్నది ఏంటంటే హేము. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీకి సమకాలీన సుల్తాన్ ఎవరు? First one Aurangzeb, second one Akbar, third one Humayun, fourth one Jahangir. దీనికి ఆన్సర్ వచ్చేసి ఔరంగజేబు. శివాజీకి సమకాలీన సుల్తాన్ ఎవరంటే ఔరంగజేబు. ఎయిత్ క్వశ్చన్, ఇబాదత్ ఖాన్ ఎక్కడుంది? First one Delhi, second one Agra, third one Aurangabad, fourth one Fatehpur Sikri. చూడండి దీనికి ఆన్సర్ వచ్చేసి ఫతేపూర్ సిక్రీ. ఇదార్ ఖాన్ ఇబరత్ ఖాన్ ఎక్కడుంది అంటే ఫతేపూర్ సిక్రీలో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, షేర్షా ప్రవేశపెట్టిన సంస్కరణలు. ఫస్ట్ వన్ భూమి శిస్తు పద్ధతి, సెకండ్ వన్ నూతన ద్రవ్య విధానం, థర్డ్ వన్ తపాలా సేవలు, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. షేర్షా ప్రవేట ప్రవేశపెట్టిన సంస్కరణలు ఏవంటే భూమి శిస్తు పద్ధతి ప్రవేశపెట్టాడు, నూతన ద్రవ్య విధానాన్ని ప్రవేశపెట్టినాడు, తపాలా సేవలను ఈయన ఈ సంస్కరణలన్నిటిని కూడా ప్రవేశపెట్టినారు. నెక్స్ట్ క్వశ్చన్, చౌసా యుద్ధం మరియు కనౌజ్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? First one Akbar Hemu, second one Humayun Sher Shah, third one Ibrahim Lodi Babur, fourth one Aurangzeb Shivaji. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ హుమాయూన్ షేర్షా. చౌసా యుద్ధం మరియు కనౌజ్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగిందంటే హుమాయూన్ మరియు షేర్షా మధ్య యుద్ధం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిరంగి ప్రేలుడు కారణంగా మరణించింది. చూడండి ఇక్కడ first one Humayun, second one Sher Shah, third one Babur, fourth one Aurangzeb. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ షేర్షా. చూడండి ఇక్కడ ఫిరంగి పేలుడుకు కారణంగా అంటే ఈ ఫిరంగి ప్రేలుడు వలన ఈ కారణంగా ఎవరు మరణించినారంటే షేర్షా. నెక్స్ట్ క్వశ్చన్, మేవాడ్ పాలకుడు అయిన మహారాణా ప్రతాప్ తన జీవితకాలం ఏ మొఘల్ చక్రవర్తి అధికారాన్ని అంగీకరించకుండా పోరాటం సాగించారు? First one Aurangzeb, second one Jahangir, third one Akbar, fourth one Shahjahan. దీనికి ఆన్సర్ వచ్చేసి అక్బర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ విజేత అనే బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించింది ఎవరు? First one Hemu, second one Jahangir, third one Sher Khan, fourth one Shahjahan. దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి ఇక్కడ సెకండ్ వన్. ప్రపంచ విజేత అనే బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించింది ఎవరంటే జహంగీర్. నెక్స్ట్ క్వశ్చన్, జహంగీర్కు సరిపోలని అంశాన్ని గుర్తించండి. చూడండి ఇక్కడ సరిపోలని అంశాన్ని గుర్తించమంటున్నాడు. ఫస్ట్ వన్ జహంగీర్ ఆస్థానంలో బీర్బల్ అనే గొప్ప గాయకుడు ఉండేవాడు. సెకండ్ వన్ ఈయనకు పక్షులంటే అమితమైన ప్రేమ. థర్డ్ వన్ ఇతను గొప్ప చిత్రకారుడు. ఫోర్త్ వన్ తన పరిపాలన చివరి కాలంలో అనారోగ్యానికి గురైనాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ సరిపోలని అంశం ఏంటంటే జహంగీర్ ఆస్థానంలో బీర్బల్ అనే గొప్ప గాయకుడు ఉండేవాడు. ఇది అనేది సరిపోలని అంశం, మిగతావన్నీ సరిపోల్చినదగినవి. చూడండి నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ అయిన చాంద్ బీబీ ఏ ప్రాంతానికి రాణి? First one Mewar, second one Chittor, third one Ranthambore, fourth one Ahmednagar. చూడండి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఫిఫ్టీన్త్ వన్ అహ్మద్నగర్. చూడండి అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ అయిన చాంద్ బీబీ అహ్మద్నగర్ ప్రాంతానికి రాణి.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో సాంస్కృతి వైభవం ఉన్నత స్థాయికి చేరింది? చూడండి, first one Humayun, second one Khurram, third one Jahangir, fourth one Akbar. చూడండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ ఖుర్రం. ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో సాంస్కృతి వైభవం ఉన్నత స్థాయికి చేరిందంటే ఖుర్రం. నెక్స్ట్ క్వశ్చన్, ముత్యాల మసీద్ అని దీనికి పేరు? First one Errakota, second one Taj Mahal, third one Jama Masjid, fourth one Qutub Minar. చూడండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి seventy one third one Jama Masjid. ముత్యాల మసీద్ అని దేనికి పేరు అంటే జామీ మసీద్. నెక్స్ట్ క్వశ్చన్, తన స్వంత ఖర్చులకు అవసరమైన డబ్బును టోపీలు కుట్టడం ద్వారా సంపాదించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? చూడండి, అవసరమైన డబ్బులు డబ్బును టోపీలు కుట్టడం ద్వారా సంపాదించిన మొఘల్ చక్రవర్తి. First one Bahadur Shah, Bahadur Shah two, second one Aurangzeb, third one Khurram, fourth one Farid. దీనికి ఆన్సర్ వచ్చేసి second one Aurangzeb. Next question, Mughal పరిపాలనా విభజనలను వరుస క్రమంలో గుర్తించండి. ఫస్ట్ వన్ పరగణాలు, సెకండ్ వన్ సర్కారులు, థర్డ్ వన్ సుబాలు, ఫోర్త్ వన్ సామ్రాజ్యం. చూడండి, ఇక్కడ పరిపాలన విభజన వరుస క్రమంలో గుర్తించాలి. అంటే మనం వరుస క్రమంలో ఇవి ఇచ్చిన పేర్లన్నింటినీ వరుస క్రమంలో మనము రాయాలన్నమాట. చూడండి, దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. అప్పుడు ఫస్ట్ వన్ ఏమవుతుందంటే చూడండి, ఫస్ట్ వన్ సామ్రాజ్యం, సెకండ్ వన్ ఏమవుతుంది థర్డ్ వన్ సుబాలు, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ సర్కారులు, ఫోర్త్ వన్ పరగణాలు. అంటే సామ్రాజ్యం ఫస్ట్, సుబాలు సెకండ్. చూడండి, ఇక్కడ థర్డ్ సెకండ్ వన్ వచ్చేసి సర్కారులు, ఫస్ట్ వన్ వచ్చేసి పరగణాలు. First, second, third, fourth. చూడండి, ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసి అక్బర్ తన సామ్రాజ్యాన్ని ఎన్ని సుబాలుగా విభజించారు? చూడండి, ఇక్కడ అక్బర్ తన సామ్రాజ్యాన్ని ఎన్ని సుబాలుగా విభజించారు అంటే ఫస్ట్ వన్ పదహైదు, సెకండ్ వన్ ఇరవై, థర్డ్ వన్ ఇరవై ఐదు, ఫోర్త్ వన్ ముప్పై. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పదహైదు. ఎన్ని విభాగాలుగా విభజించినాడంటే పదహైదు. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ పంట పన్నును ఎంత వసూలు చేశాడు? చూడండి, ఇక్కడ పంట పన్నును ఎంత వసూలు చేశాడు? ఫస్ట్ వన్ ఒకటి బై రెండో వంతు, సెకండ్ వన్ ఒకటి బై పదో వంతు, థర్డ్ వన్ ఒకటి బై ఆరో వంతు, ఫోర్త్ వన్ ఒకటి బై మూడో వంతు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఒకటి బై మూడో వంతు పన్నును వసూలు చేశాడు.
నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పాలనలో షేర్షా పరిపాలన ముద్ర కొంతవరకు ఉండింది? First one Akbar, second one Jahangir, third one Shahjahan, fourth one Humayun. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అక్బర్. ఎవరి పాలన ఎవరి పాలనలో షేర్షా పరిపాలన ముద్ర కొంతవరకు కనబడిందంటే అక్బర్ కాలంలో ఈ ముద్ర అనేది కొంతవరకు ఉండినది. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ప్రవేశపెట్టిన మన్సబ్దారీ వ్యవస్థలో మన్సబ్ అంటే, చూడండి ఇక్కడ మన్సబ్ అంటే అర్థం ఫస్ట్ వన్ హోదా, second one rank, third one అధికారం, ఫోర్త్ వన్ ఒకటి మరియు రెండు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఒకటి మరియు రెండు అంటే హోదా, ర్యాంకు. మన్సబ్ అంటే అర్థం హోదా, ర్యాంకు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజపుత్ర వంశీయులు మొఘలుల అధికారాన్ని అంగీకరించలేదు? ఫస్ట్ వన్ చిత్తోడ్ రాజవంశీయులు, సెకండ్ వన్ సిసోడియా రాజవంశస్థులు, థర్డ్ వన్ రణతంబోర్ రాజవంశస్థులు, ఫోర్త్ వన్ పై వారందరూ. చూడండి దీనికి ఆన్సర్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ సిసోడియా రాజవంశస్థులు. ఏ రాజపుత్ర వంశీయులు మొఘలుల అధికారాన్ని అంగీకరించలేదు? చూడండి ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి అంగీకరించలేదు ఎవరంటే సిసోడియా రాజవంశస్థులు. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిమేతరులపై విధించే జిజియా పన్నును మొదటిగా ప్రవేశపెట్టింది ఎవరు? First one Babur, second one Aurangzeb, third one Qutubuddin Aibak, fourth one Balban. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కుతుబుద్దీన్ ఐబక్. చూడండి ముస్లిమేతర విధించే జిజియా పన్నును మొదటగా ప్రవేశపెట్టినది ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్. నెక్స్ట్ క్వశ్చన్, యాత్రికుల పన్ను ఏ మతస్థులపై విధించే పన్ను? ఫస్ట్ వన్ హిందువులపై, సెకండ్ వన్ బౌద్ధులపై, థర్డ్ వన్ జైనులపై, ఫోర్త్ వన్ పై వారందరూ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ యాత్రికుల పన్ను ఏ మతస్థులపై విధించే పన్ను అంటే హిందువులపై విధించే పన్ను. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఏ సంవత్సరంలో దీని ఇలాహి అనే మతాన్ని స్థాపించాడు? ఫస్ట్ వన్ పదహైదు వందల యాభై ఆరు, సెకండ్ వన్ పదహైదు వందల ఎనభై రెండు, థర్డ్ వన్ పదహైదు వందల ఎనభై ఒకటి, ఫోర్త్ వన్ పదహైదు వందల ఎనభై. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ దీని ఇలాహి అనే మతాన్ని పదహైదు వందల ఎనభై రెండు సంవత్సరంలో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, రూపాయి అనే వెండి నాణాన్ని దామ్ అనే రాగి నాణాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? First one Akbar, second one Sher Shah, third one Shahjahan, fourth one ఎవరు కాదు. చూడండి రూపాయి అనే వెండి నాణాన్ని, దామ్ అనే రాగి నాణ్యాన్ని, వెండి నాణాన్ని రాగి నాణాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ షేర్ షా. రూపాయి వెండి నాణాన్ని రాగి రాని వెండి నాణ్యాన్ని షేర్ షా ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ క్వశ్చన్, బులంద్ దర్వాజాను ఏ విజయం జ్ఞాపకార్థంగా అక్బర్ నిర్మించాడు? బులంద్ దర్వాజాను చూడండి ఇక్కడ ఆన్సర్ చూద్దాం.
ఫస్ట్ వన్ గుజరాత్పై విజయం, సెకండ్ వన్ బెంగాల్పై విజయం, థర్డ్ వన్ మాల్వా విజయం, ఫోర్త్ వన్ పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ గుజరాత్పై విజయం. బులంద్ దర్వాజాను జ్ఞాపకార్థంగా అక్బర్ నిర్మించాడు. నెక్స్ట్ క్వశ్చన్, మొఘల్ చక్రవర్తుల్లో నిరక్షరాస్యుడు ఎవరు? First one Babur, second one Jahangir, third one Aurangzeb, fourth one Akbar. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అక్బర్. మొఘల్ చక్రవర్తులలో నిరక్షరాస్యుడు ఎవరు అంటే అక్బర్. నెక్స్ట్ క్వశ్చన్, షాజహాన్ కాలం నాటి కట్టడం కానిది? First one Taj Mahal, second one Errakota, third one Jamia మసీదు, ఫోర్త్ వన్ బులంద్ దర్వాజా. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ బులంద్ దర్వాజా. షాజహాన్ కాలం నాటి కట్టడం కానిది అంటే చూడండి బులంద్ దర్వాజా. నెక్స్ట్ క్వశ్చన్, ఇంజనీర్ రాజుగా పిలువబడ్డ మొఘల్ చక్రవర్తి? First one Akbar, second one Shahjahan, third one Jahangir, fourth one Humayun. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ షాజహాన్. ఇంజనీర్ రాజుగా పిలువబడ్డ మొఘల్ చక్రవర్తి షాజహాన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఉస్తాద్ ఖలీల్ ఇషా ఎవరు? First one Subedar, second one Mansabdar, third one శిల్పి, ఫోర్త్ వన్ మంత్రి. చూడండి, దీనికి ఆన్సర్ వచ్చేసి శిల్పి. ఉస్తాద్ ఖలీల్ ఇషా ఎవరు అంటే శిల్పి. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడు? First one Shivaji, second one Tilak, third one Savarkar, fourth one Aurangzeb. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ శివాజీ. మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడు ఎవరంటే శివాజీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. First one Babur Baburnama, second one Akbar Akbarnama, third one Jahangir Jahangir Nama, fourth one Tulsidas Ramcharit Manas. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అక్బర్ అక్బర్నామా. సరికాని జత ఏదంటే అక్బర్ అక్బర్నామా. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ బాబర్ హుమాయూన్లు సంగీతాన్ని ప్రోత్సహించారు. సెకండ్ వన్ ఔరంగజేబు అన్ని సంగీత కార్యక్రమాలను నిషేధించాడు. థర్డ్ వన్ పర్షియన్ భాష మొఘలుల అధికార భాషగా చలామణి అయ్యింది. Four next one fourth one వచ్చేసి పైవన్నీ. దీనికి ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. బాబర్ హుమాయూన్ల సంగీతాన్ని ప్రోత్సహించారు. ఔరంగజేబు అన్ని సంగీత కార్యక్రమాలను నిషేధించినాడు. పర్షియన్ భాష మొఘలుల అధికార భాషగా చలామణి అయింది. ఈ మూడు కూడా ఆన్సర్స్ రైట్ అవుతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.